Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. యోనా గ్రంథ ధ్యానాలు అనుదిన ఆధ్యాత్మిక పాఠాలు అనే ఈ వాక్య ధ్యానము కొరకు మిమ్మల్ని అందరినీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు ఏప్రిల్ 25వ తారీఖు. ఈ దిన శుభములు మీ అందరికీ కలుగునుగాక. ఈ దిన ఆశీర్వాదాలు మీ మీద దేవుడు మెండుగా కలుగుజేయునుగాక. ఆమేన్. ప్రియులారా, మరి యోనా గ్రంథ ధ్యానాల ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుచున్నారు. ఓడ నాయకుల్లోంచి ఇన్ని లోతైన సంగతులు, శ్రేష్టమైన విషయాలు ప్రభు మనతో మాట్లాడుతున్నందుకు ఆయనకే మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. ఆమేన్. ఓడ నాయకుని యొక్క 7 లక్షణాలు ఇప్పటి వరకు మనం ధ్యానం చేశాం. ఈరోజు 8వ లక్షణాన్ని ధ్యానం చేయబోతున్నాం. రండి, లేఖన భాగాన్ని చదువుకుందాం. యోనా గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేం వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మనయందు కనికరించునేమో అనెను. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన దేవా, సర్వాధికారివైన తండ్రి, మీ నామానికి స్తోత్రాలు వందనాలు. ప్రతిదినము మాతో మాట్లాడుతూ ఉన్నందుకు వందనాలు. ఆధ్యాత్మికమైన మార్గంలో నడవటానికి మీరు మాకిచ్చిన గొప్ప భాగ్యాన్ని బట్టి నాయనా వందనాలు. మీ వాక్యాన్ని ధ్యానిస్తూ మీకు దగ్గర కాగలిగే స్థితి మాకు దయచేయండి నాయన. దూరంగా ఉండకూడదు నాయన, మీకు దగ్గరగా రాగలగాలి. అట్టి సహవాసాన్ని, అట్టి ధన్యతను మాకందరికీ దయచేయమని, వాక్య ధ్యానంలో తోడుగా ఉండమని యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. తర్షీషు వాడ నడుపుచున్నటువంటి నాయకుడు. ఆ నాయకుల్లోంచి 7 సంగతులు మన ఆధ్యాత్మిక జీవితాలకు ఎంతో శ్రేష్టమైనటువంటి సంగతులు తెలియజేయడం. ఇవన్నిటిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. వాడ నాయకుడు యోనాతో మాట్లాడడం, ఆ యోనాతో మాట్లాడిన మాటల్ని మనందరం ధ్యానం చేయడం, ఆ వాడ నాయకుల్లోంచి అనేకమైన ఆధ్యాత్మికమైన సంగతులు మనం నేర్చుకోవడం, ఇదంతా దేవుని కృప. వాడ నాయకుడు గురించి ఇప్పటి వరకు 6వ వచనం ద్వారా 7 సంగతులు మనం నేర్చుకున్నాం.
నెంబర్ 1, ఆయన వచ్చినవాడు అన్న విషయం మనకు అర్థమైంది. 2, గద్దించినవాడు అన్న విషయాన్ని ధ్యానం చేశాం. మూడోదిగా ప్రశ్నించినవాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. నాలుగోదిగా ఆజ్ఞాపించినవాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఐదోదిగా అందరి కొరకు ఆలోచిస్తున్నవాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఆరోదిగా పట్టించుకున్నవాడు అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నాం. ఏడోదిగా దేవునిని జ్ఞాపకం చేసినవాడు అన్న సంగతి నిన్న మనం జ్ఞాపకం చేసుకున్నాం. ప్రియులరా, దేవుని బిడ్డలారా, మొట్టమొదటి 6 లక్షణాలు కూడా మనం దేవుని జ్ఞాపకం చేసుకున్నాం. వాడ నాయకుల్లోంచి మరి దేవుని యొక్క గుణలక్షణాల్ని మనం చూసాం. ఈ ఆఖరి 4 లక్షణాలు కూడా ఆధ్యాత్మిక నాయకుడు లో నుండి మనం చూడబోతున్నాం అని చెప్పుకున్నాం. ఆధ్యాత్మిక నాయకుడు దేవుని జ్ఞాపకం చేయాలి. అలాగే ఆధ్యాత్మిక సహోదరులుగా సహోదరులుగా మనందరం కూడా ఎవరికైనా దేవుని మనం జ్ఞాపకం చేయొచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఈరోజు 8వ విషయం ధ్యానం చేయడానికి 6వ వచనంలో ఉన్న లేఖనాన్ని మనం చదువుదాం. దాంట్లో ఓడ నాయకుడు ఇలా పలుకుతున్నాడు, లేచి నీ దేవుని ప్రార్థించుము అన్నాడు. నీ దేవుని ప్రార్థించుము అనే దానిలో నేను మరి ఆలోచించిన సంగతి, దేవుడు నాకిచ్చిన సంగతి ఏంటంటే, ప్రార్థన కొరకు జ్ఞాపకం చేస్తున్నవాడు. ఈ మాటలోంచి మనం నేర్చుకోబోతున్న 8వ విషయం, ప్రార్థన కొరకు జ్ఞాపకం చేస్తున్నవాడు. దేవుని కొరకు మాత్రమే కాదు, ప్రార్థన కొరకు కూడా ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. వాడ నాయకుడు వచ్చాడు, అందరూ ప్రార్థన చేస్తున్నారు. వాళ్ళందరూ సృష్టికర్తను ఎరిగిన వారు కాదు. అయినా వాళ్లకు సమస్య రాగానే, వాడబద్దలైపోయే పరిస్థితి రాగానే వారందరూ తమ తమ దేవుళ్లకు వారు ప్రార్థన చేయడం మరి దేవుని వాక్యంలో మనం చూస్తాం. కానీ నిజమైన దేవుణ్ణి ఎరిగి ఉన్నటువంటి ఈ వ్యక్తి మాత్రం ప్రార్థన చేయకుండా నిద్రపోతూ ఉన్నాడు. గమనించాలి. నిజమేనండి, నేను ఇలా అనుకుంటాను, నిజమైన దేవుణ్ణి ఎరగని వారు భక్తి కొరకు ప్రయాసపడినంతగా క్రైస్తవులలో అనేకులు ఈ రోజున మరి దేవుని కొరకు ప్రయాస పడలేకపోతున్నాం. నిజమైన దేవుణ్ణి ఎరిగిన వారు ప్రార్థన చేయలేకపోతున్నారు, నిద్రావస్థలో ఉన్నారు. ప్రార్థన చేద్దాం అంటే నిద్ర వచ్చేస్తుంది చాలామందికి. ఒకవేళ చర్చిలో కావచ్చు, బయట కావచ్చు, లేదా ఒక సహవాస ప్రార్థన కావచ్చు, ఆన్లైన్ ప్రేయర్ కావచ్చు, కుటుంబ ప్రార్థన కావచ్చు, దేంట్లోనే సరే కావచ్చు. ప్రార్థన అనేసరికి కొంతమందికి చిరాకు, కొంతమంది తర్వాత చూద్దాంలే, తర్వాత చేద్దాంలే అనుకునే పరిస్థితి. ఈ రోజున కుటుంబ ప్రార్థనలు చాలా కుటుంబాల్లో లేవు, వ్యక్తిగత ప్రార్థనలు చాలామంది జీవితాల్లో లేవు. ప్రార్థనలు లేకుండా క్రైస్తవులు నిజమైన దేవుణ్ణి ఎరిగి ఉన్నామన్న ఒకే ఒక్క సంగతితో ఆదివారం ఒకసారి వెళ్తే సరిపోతుందిలే, నెలకొకసారి వెళ్తే సరిపోతుందిలే, కానుక వేస్తే సరిపోతుందిలే అనేటటువంటి భక్తులనే ఉంటున్నారు తప్ప నేను ప్రార్థన చేసుకోవాలి అన్న ఆలోచన అనేక మంది జీవితాల్లో రావడం లేదు. కష్టమైన అనుభవిస్తున్నారు, బాధైనా అనుభవిస్తున్నారు, శోధనైనా అనుభవిస్తున్నారు, సమస్యలైనా అనుభవిస్తున్నారు, కానీ ప్రార్థన మాత్రం చేయడం లేదు. ఈరోజు ఈ వాక్య ధ్యానంలో ఉన్నటువంటి నీవు ఒక్కసారి నీ జీవితాన్ని ప్రశ్నించుకో. నీవు ప్రార్థన చేస్తున్నావా? నీవు వ్యక్తిగతమైన ప్రార్థనలో ఉన్నావా? వ్యక్తిగతంగా ప్రతిదినము నీవు దేవునితో గడపగలుగుతున్నావా? నీవు కుటుంబంతో కలిసి ఆనందంగా దేవునితో గడపగలుగుతున్నావా? ఆ కుటుంబ ప్రార్థన చేయగలుగుతున్నావా? కొంతమంది ఆత్మీయులతో కలిసి చక్కగా ప్రార్థన చేయగలుగుతున్నావా? ఆలోచించండి. నిజమైన దేవుని నమ్ముకున్నాడు యోనా, సృష్టికర్త అయిన దేవుని యొక్క సేవకుడైనా, కానీ గాఢ నిద్రలో ఉన్నాడు, ప్రార్థన చేయడం లేదు. అలా గాఢ నిద్రలో నిద్రపోతున్నటువంటి యోనా దగ్గరకు వచ్చి వాడ నాయకుడు ప్రార్థన జ్ఞాపకం చేశాడు. ఓ ఈ నిద్రపోతా, నీకేమొచ్చింది? లే, లేచి నీ దేవుణ్ణి ప్రార్థించు. అతను అన్యుడే కావచ్చు, కానీ నిజమైన దేవుణ్ణి ఎరిగిన యోనాకు ప్రార్థనను జ్ఞాపకం చేసినవాడు. కాబట్టి 8వ లక్షణంగా వాడ నాయకుల్లోంచి మనం నేర్చుకోవచ్చు, ప్రార్థనను జ్ఞాపకము చేసినవాడు. ప్రార్థన చేసే యోనాకే ప్రార్థన జ్ఞాపకం చేశాడు నాయకుడు. ఈరోజు నేనంటాను, మనకు కూడా ఇటువంటి నాయకులు అవసరం. రోజు ప్రార్థన చేశావా అని అడిగే సహోదరులు మనకు అవసరం. నేను నిన్న కూడా జ్ఞాపకం చేశాను, దీనికి ఆధ్యాత్మిక నాయకుడితోనే పని లేదు. ఆధ్యాత్మిక సహోదరులుగా కూడా ఒకరిని ఒకరు పలకరించుకుంటున్నప్పుడు, ప్రైజ్ the lord అనుకున్నప్పుడు, ఈరోజు ప్రార్థన చేశారా అని అడగగలిగే, ప్రార్థన జ్ఞాపకం చేసేటువంటి సహోదరులు మనకుండం, సహోదరులు మనకుండం ఎంతైనా మన ఆధ్యాత్మిక జీవితానికి క్షేమకరం ప్రియులారా. అది మన జీవితానికి ఎంతో ఆశీర్వాదకరం. కాబట్టి దేవుని వాక్యంలో మనం చూసినప్పుడు ఈయన ప్రార్థనని జ్ఞాపకం చేస్తున్నాడు. మనం కూడా ప్రార్థనని జ్ఞాపకం చేయాలి. మన కుటుంబ సభ్యుల్ని ముందుగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఏమని? ఒకవేళ భర్తను అనుకోండి, అమ్మా ఈరోజు ఉదయం లేచి ప్రార్థన చేశావా అని అడగగలిగేటటువంటి బలం ఒక పురుషునికి ఉండాలి. అలాగే ఒక భర్తను కూడా తన భార్య ఇలా అడగాలి, ఏమండి ప్రార్థన చేసుకున్నారా? ప్రార్థన చేసుకుంటారా? ప్రార్థన చేసుకోకుండా వెళ్ళకండి బయటికి. ఇది క్రైస్తవులుగా మనకు సరైన విధానం కాదు. అలాగే పిల్లలకు కూడా జ్ఞాపకం చేయాలి. స్కూల్కి వెళ్ళే వారి కొరకు, కాలేజీకి వెళ్ళే వారి కొరకు లేచి హోంవర్క్ చేసుకో, లేచి చదువుకో అని చదువును గురించి జ్ఞాపకం చేసేటువంటి తల్లిదండ్రులు ఇలా కూడా జ్ఞాపకం చేయాలి. నువ్వు స్కూల్కి వెళ్ళే ముందు ఖచ్చితంగా నువ్వు ప్రార్థన చేసుకోవాలి. ఎంతో కొంతసేపు నువ్వు ప్రార్థన చేసుకుని నువ్వు దేవునితో గడిపి అప్పుడు స్కూల్కి వెళ్ళు, అప్పుడు కాలేజీకి వెళ్ళు, అప్పుడు నీ జీవితం మేలుకరంగా ఉంటుంది అని తల్లిదండ్రులు తమ బిడ్డలకు ప్రార్థన జ్ఞాపకం చేయాలి. ప్రియులరా, ఓడ నాయకుడు తన ప్రయాణికుడైనటువంటి యోనాకు ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తే, కుటుంబ నాయకులుగా ఉన్నటువంటి మీరు ఒకరికొకరు జ్ఞాపకం చేసుకుంటూ మీ పిల్లలకు కూడా జ్ఞాపకం చేస్తూ అనేకులకు ప్రార్థనని జ్ఞాపకం చేసేవారిగా ఉండాలి. మనం ప్రార్థన చేసామనుకోండి, అనేక మందిని మనం అడగగలుగుతాం, అనేక మందికి మనం చెప్పగలుగుతాం. అదే ఒకవేళ మనం ప్రార్థన చేసుకోలేదనుకోండి, అసలు ఎవరిని మనం అడగలేం కదా, ఎవరికి మనం జ్ఞాపకం చేయలేం కదండి. మనం ఎందుకు చేయలేం? నేనే చేసుకోలేదు, వారిని ఏం అడుగుతాను? నేనే చేసుకోవడం లేదు, వారిని నేనేం ప్రశ్నిస్తాను? కొంతమంది వేషధారులు ఉంటారు, వాళ్ళు చేసుకోరు కానీ మిగతా వాళ్ళందరినీ మాత్రం ప్రార్థన చేసుకున్నారా, ప్రార్థన చేసుకున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటారు కొంతమంది వేషధారులు. వాళ్ళు పక్కన పెట్టేయండి. మన జీవితాల్లో మనం లేచిన తరువాత దేవుని జ్ఞాపకం చేయడం మాత్రమే కాకుండా అనేకులకు ప్రార్థనని కూడా జ్ఞాపకం చేసేవారిగా ఉండాలి. మన సర్కిల్లో ముగ్గురికైనా నలుగురికైనా మనం ఆత్మీయ సహోదరులుగా ఉండి, సహోదరులకి సహోదరులు, సహోదరులకి సహోదరులు ఉండి, ఈరోజు అంతట్లో ప్రార్థన చేసుకున్నావా అని జ్ఞాపకం చేసేవారు మనకుంటే అది మన జీవితాలకి ఎంత క్షేమకరం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి ఆలోచించండి. నీవు అలా ఎవరికైనా ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తున్నావా? లేదా నీకు ఎవరైనా అలా ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తున్నారా? ఈరోజు ప్రార్థన చేశారా అని అడిగేవారు నీకున్నారా? లేరా? అయ్యో, అలా నిన్ను అడిగేవారు లేరు అంటే నీవు ఆధ్యాత్మికంగా పేదరికంలో ఉన్నట్టు లెక్క కదా. నీవు అడగలేకపోతున్నావంటే నువ్వు ఎవరినైనా అడిగావా, అడుగుతున్నావా మీరు ఈరోజు ప్రార్థన చేసుకున్నారని? అలా అడిగేటటువంటి సామర్థ్యం మీకు లేదా అంటే ఆధ్యాత్మికంగా బలహీనంగా ఉన్నారనే కదండి అర్థం. మనల్ని ఎవరూ అడగడం లేదంటే మనం పేదరికంలో ఉన్నట్టు, మనం ఎవరిని అడగలేకపోతున్నామంటే మనం బలహీనతలో ఉన్నట్టు. రెండు మన ఆధ్యాత్మిక జీవితానికి మేలుకరమైన విషయాలు కాదు. మనం ప్రార్థన చేసుకొని మనం కొంతమందికైనా ప్రార్థన జ్ఞాపకం చేసే వారిగా ఆ దిన మొత్తములో ఉండాలి. ఇప్పట్లో చేతిలో ఫోన్స్ ఉన్నాయి. కొంతమందిని ఆధ్యాత్మిక సహోదరులుగా మనం భావించుకొని వారిని మనం ఎంచుకొని ఫోన్ చేసి కూడా అడగొచ్చు. ఎక్కడో ఏదో ఊర్లో ఉన్న వాళ్ళని కూడా అడగొచ్చు, ఏమని ప్రార్థన చేసుకున్నారా, లేదా చాట్ చేయొచ్చు, ఈరోజు మీరు ప్రార్థన చేసుకున్నారా. ఇవన్నీ దేవుని కొరకు ఉపయోగిస్తే ఎంత బాగుంటుందండి. కాబట్టి వాడనాయకుడు యోనాకు ప్రార్థన గురించి జ్ఞాపకం చేసిన వాడిగా మనకు కనబడుతున్నాడు. అలాగే బైబిల్ గ్రంథంలో ఆధ్యాత్మిక నాయకులుగా ఉన్నవారు ప్రార్థన గురించి జ్ఞాపకం చేసినట్లుగా దేవుని వాక్యలో మనం చూడొచ్చు. నేను మీకు జ్ఞాపకం చేశాను, మొదటి 6 విషయాలు దేవుని జ్ఞాపకం చేస్తే ఆఖరి 4 విషయాలు కూడా ఆధ్యాత్మిక నాయకుడిని మీకు జ్ఞాపకం చేస్తాను అని.
కాబట్టి ఓడ నాయకుల్లోంచి ఇప్పుడు మనం ఆధ్యాత్మిక నాయకుడిని మనం చూస్తున్నాం. పౌలు గారు ఆనాటి సంఘాలకు మరి ఆధ్యాత్మిక నాయకుడు, పేతురు గారు ఆధ్యాత్మిక నాయకుడు, అలాగే యాకోబు గారు ఆధ్యాత్మిక నాయకుడు. ఇలా వీరు ప్రార్థన గురించి జ్ఞాపకం చేసినట్లుగా వారి పత్రికల్లో మనం చూడొచ్చు. దేవుని వాక్యంలోంచి నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ముందుగా పౌలు గారు జ్ఞాపకం చేసింది ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనంలో ఆయన ఫిలిప్పీ సంఘానికి ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తూ ఉన్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. దేనిని గూర్చి చింతపడకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియచేయుడి. ఫిలిప్పీ సంఘానికి పౌలు గారు ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తున్నారు. ఏమనో తెలుసా? మీరు చింతపడుతున్నారా? చింతపడద్దు. చింత మిమ్మల్ని నిరాశలోనికి తీసుకుని వెళ్తుంది. దేని గూర్చి మీరు చింతపడద్దు. ప్రార్థన ద్వారా మీ విన్నపాలు దేవునికి తెలియజేయండి అని పౌలు గారు ప్రార్థన గురించి మరి ఫిలిప్పీ సంఘానికి జ్ఞాపకం చేశారు. ఒకవేళ ఇక్కడ కూడా మనకు ఆయన జ్ఞాపకం చేస్తున్నారు మన ఆధ్యాత్మిక నాయకునిగా. ఆయన కూడా ఒక ఆధ్యాత్మిక నాయకుడే మనందరికీ. పౌలు గారు చెప్తున్నారు, మీలో ఎవరైనా చింతపడుతున్నారా? చింతపడితే ఒకవేళ మన ఎత్తు మూరుడు ఎక్కువ చేసుకోగలమా? లేదు కదా. చింతపడితే సమస్య పోతుందా? పోదు కదా. చింతపడితే రోగం తగ్గిపోద్దా? తగ్గదు కదా. ప్రార్థన చేస్తూ ఏ విషయంలో చింతపడుతున్నామో ఆ విషయాలు, ఆ విన్నపాలు దేవునికి తెలియజేయాలి. ఫిలిప్పీ సంఘానికి పౌలు గారి ద్వారా ప్రార్థన జ్ఞాపకం చేస్తున్న విధానం. 2, అదే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 12వ వచనంలో ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తున్నట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు. నిరీక్షణ గలవారై సంతోషించుచు, శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి. ఇదిగో ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండండి. చాలామంది ప్రార్థన చేస్తూ ఉండగా ఎవరి గురించైనా ప్రార్థన చేస్తే వాళ్ళ గురించి ఒక వారమో, ఒక నెలో, ఒక 2 నెలలో చేసి మధ్యలో వదిలేస్తారు. పట్టుదల ఆగిపోద్ది. ఇక వాళ్ళు మారలేండి, ఎందుకు ఎంత ప్రార్థన చేసినా మారలేదు, నా జీవితం మారలేదు, నా సమస్యలు పోలేదు, నా అప్పులు పోలేదు, నా భర్త మారలేదు, నా కొడుకుల జీవితంలో, నా కూతురు జీవితంలో ఎటువంటి మార్పు కూడా కలగడం లేదు, ఎందుకు వచ్చిందండి ప్రార్థన చేయడం అని చాలామంది ప్రార్థనలో పట్టుదల కోల్పోతారు ప్రియులారా.
కానీ పౌలు గారి ద్వారా రోమా సంఘానికి వ్రాయబడుతున్న విషయం, ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తూ ఆయన చెప్తున్న మాట, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండండి. మీరు ఏ విషయమైతే అనుకుంటున్నారో ఆ విషయం నెరవేర్చబడేటంత వరకు కూడా ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండాలని ఆధ్యాత్మిక నాయకుడిగా పౌలు గారు ఈరోజు మనకు కూడా తెలియజేస్తున్నారు. ప్రార్థనలో పట్టుదల వదలొద్దు. ఏదైనా మన దేవుడు కార్యం జరిగించే దేవుడు ఖచ్చితంగా మధ్యలో విడిచిపెట్టకుండా ప్రార్థనని కొనసాగిద్దాం. మూడోదిగా అదే పౌలు గారు కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనంలో ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తూ ఆయన ఇలా చెప్తున్నారు, ప్రార్థన యందు నిలకడగా ఉండి. అండర్లైన్ చేయండి ఈ మాట, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారే దాని యందు మెలకువగా ఉండుడి. ప్రియులారా, దేవుని బిడ్డలారా, ప్రార్థన యందు నిలకడగా ఉండండి. కొలస్సీ సంఘానికి పౌలు గారి ద్వారా ప్రార్థన జ్ఞాపకం చేయబడుతుంది. గమనించాలి. నిలకడ అంటే కొంతమంది వారం రోజులు చేస్తే మళ్ళా ఒక వారం చేయరు, కొంతమంది 2 రోజులు చేస్తే మళ్ళా 6 రోజులు ప్రార్థన చేయరు, కొంతమంది నెల రోజులు చేస్తే మళ్ళీ ఒక 6 నెలల దాకా మళ్ళీ ప్రార్థన చేయరు. అంటే అర్థం ఏంటి? నిలకడలేదు, వాళ్ళ ప్రార్థనలో నిలకడలేదు. ఏది జరిగినా ఏది కలిగినా ప్రార్థన ఆగకూడదని పౌలు గారి ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఆనాటి సంఘానికి ఈనాడు మన సంఘానికి కూడా జ్ఞాపకం చేస్తున్నారు. ప్రార్థన ఆపేశావా? మధ్యలో ఆగిపోయిందా? నిలకడలేదా ప్రార్థనలో? దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు మనందరికీ ప్రార్థనని ఆధ్యాత్మిక నాయకుడైన పౌలు గారి ద్వారా ప్రార్థనలు నిలకడగా ఉండండి. నిలకడగా ఉన్న వారికి దేవుని దీవెనలు మెండుగా కలుగుతాయి ప్రియులారా. కాబట్టి ఆయన ప్రార్థనలో విన్నపాలు తెలియజేయమని చెప్పారు, ప్రార్థనలో పట్టుదల కలిగి ఉండమని చెప్పారు, ప్రార్థనలో నిలకడగా ఉండమని చెప్పారు. నాలుగోదిగా తెస్సలోనికా సంఘానికి పరిశుద్ధాత్మ దేవుని ద్వారా పౌలు గారు ప్రార్థన గురించి జ్ఞాపకం చేస్తున్నారు. తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 15వ వచనం ఇలా వ్రాయబడింది, ఎడతెగక ప్రార్థన చెయ్యుడి అని వ్రాయబడింది. ఎడతెగక ప్రార్థన చెయ్యుడి. ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు ఆగక మానక ప్రార్థన చేయాలి. కొంతమంది అనుకుంటారు రోజుకొక్కసారి ప్రార్థన చేయాలి అనుకుంటారు. మంచిదే, వాళ్ళకి ఇంకెంత ఖాళీ టైం దొరికినా ఇంక మళ్ళీ మధ్యలో ప్రార్థన చేయరండి. ఇంకా ఒకసారి కదా చేయాలనుకున్నాను, అయిపోయింది. కొంతమంది అనుకుంటారు రోజుకు 3 సార్లు చేయాలి, 3 సార్లు ప్రార్థన చేస్తారు. ఆ రోజు ఒకవేళ సెలవు అనుకోండి, ఖాళీ దొరికిందనుకోండి, ఇక ఖాళీగా సమయాన్నైనా అలా గడుపుతూ వదిలేస్తారేమో కానీ ప్రార్థన చేసుకోండి అన్నాం అనుకోండి, ఒకవేళ చేశానండి అయిపోయింది, ఈరోజు నేను 3 సార్లు చేయాలి, 3 సార్లు అయిపోయింది, నేను ఒకసారి చేయాలి, ఒకసారి అయిపోయింది, గంట చేస్తానండి నేను రోజుకి, గంట అయిపోయింది. అంటే వాళ్ళు ప్రార్థన చేసే అనుభవంలో ఉన్నారు. కానీ పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు, ప్రార్థన అంటే ఏదో రోజుకి 3 సార్లు అన్నం తిన్నట్లుగా కాదు, ఎల్లప్పుడూ సమయం దొరికిన కొలది ఎడతెగక ప్రార్థన చేయాలి. ప్రార్థన గురించి తెస్సలోనిక సంఘానికి జ్ఞాపకం చేస్తున్నాడు పౌలు గారు. వాళ్ళు శ్రమల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎడతెక్క ప్రార్థన చేస్తే ఆ శ్రమల్లో వారు నిలవబడగలరు. కాబట్టి మన జీవితంలో కూడా ఎడతెగక ప్రార్థన చేసే అనుభవం మనకు కావాలి. ప్రార్థన గురించి పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు. ఇక్కడ దాకా 4 మాటలు మీకు చెప్పాను. ప్రార్థనలో విన్నపాలు తెలియజేయమని, ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండమని, ప్రార్థనలో నిలకడగా ఉండమని, ఎడతెక్క ప్రార్థన చేయమని పౌలు గారు ఆధ్యాత్మిక నాయకునిగా ఆయా సంఘాలకి ప్రార్థన గురించి జ్ఞాపకం చేశారు. 4 విషయాలు చెప్పాను. ఇంకా చాలా ఉన్నాయి, కానీ మీకు గుర్తు చేయడానికి మాత్రం ఈ విషయాలు చూపిస్తున్నాను. ఇప్పుడు యాకోబు గారి ద్వారా ప్రార్థన గురించి పరిశుద్ధాత్మ దేవుడు సార్వత్రిక సంఘానికి ఏమని తెలియజేస్తున్నారు రండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. యాకోబు కూడా ఒక ఆధ్యాత్మిక నాయకుడే. అన్య దేశముల యందు చెదరి ఉన్న 12 గోత్రముల వారికి ఆయన ఈ లేఖ వ్రాయడం జరిగింది. యాకోబు 5:16, మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి. ప్రార్థనలో జ్ఞాపకం చేస్తున్న మాట యాకోబు గారి ద్వారా ఏమనో తెలుసండి? ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేయండి, మీరు స్వస్థత పొందుకుంటారు. గమనించాలి, నా గురించి నేనే కాదు, నా విన్నపాలు నేనే కాదు, నా పట్టుదల నాదే కాదు, నా నిలకడ నాదే కాదు, ఒకరి కొరకొకరు మనం ప్రార్థన చేసుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు యాకోబు గారి ద్వారా. ఈరోజు మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నారు ప్రార్థన గురించి. ఒకరి కొరకు ఒకరు మనం ప్రార్థన చేసుకుంటున్నామా ఆలోచిద్దాం. ఇదే యాకోబు గారి ద్వారా 5వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది. 5వ అధ్యాయం 13వ వచనం, మీలో ఎవనికైనను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. గమనించాలి, ఎవరికైనా శ్రమ కలిగిందా భయపడకండి, ప్రార్థన చేయండి అని యాకోబు జ్ఞాపకం చేస్తున్నాడు. శ్రమలో నిరాశలోకి వెళ్ళిపోతాం, శ్రమలో ఆవేదన కలుగుతుంది, శ్రమలో మరి కన్నీరు వస్తుంది, శ్రమలో ఏం చేయాలో అర్థం కాదు. పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు గారి ద్వారా చెబుతున్న మాట ఆనాటి సంఘానికి ఈనాటి మన సంఘానికి కూడా, శ్రమ కలిగిందా ప్రార్థన చేయండి. అంటే ప్రార్థన చేస్తే ఏం జరుగుద్ది? ఆ శ్రమను తట్టుకోగలిగే శక్తినిస్తాడు. శ్రమ నుండి ఒకానొక దినమున విడిపిస్తాడు దేవుడు, గొప్ప చేస్తాడు, ఘనపరుస్తాడు ఆయన. Praise the lord. అందుకే ప్రార్థన గురించి పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నారు యాకోబు గారి ద్వారా. ఇక్కడికి 6 విషయాలు యాకోబు గారి ద్వారా ఒకని కొరకు ఒకడు ప్రార్థన చేయుడి అనే సంగతి జ్ఞాపకం చేయబడింది.
శ్రమలో ప్రార్థన చేయాలి అన్న విషయం జ్ఞాపకం చేయబడింది. ఇక ఆఖరిగా పేతురు రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో జ్ఞాపకం చేయబడింది. అయితే అన్నిటి అంతము సమీపమై ఉన్నది, కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. రెండవ రాకడ సమీపంగా ఉంది కాబట్టి మెలకువగా ఉండి ప్రార్థన చేయండి, రెండవ రాకడ కొరకు సిద్ధపడండి అన్నట్లుగా ఈ మాటలు పేతురు గారి ద్వారా మరి ఆనాటి విశ్వాసులకు వ్రాయబడింది. ప్రార్థన గురించి పేతురు గారు కూడా జ్ఞాపకం చేశారు. ఇప్పుడు ఆ ఆధ్యాత్మిక నాయకుడైన పేతురే మనకు కూడా జ్ఞాపకం చేస్తున్నాడు. రెండో రాకడ కొరకు ప్రార్థన చేస్తూ మనం మెలకువగా ఉండాలి. Praise the lord. చూసారా ప్రియులారా, వాడ నాయకుడు యోనాకు ప్రార్థన గురించి జ్ఞాపకం చేశాడు. మన ఆధ్యాత్మిక నాయకులైనటువంటి పౌలు గారు, యాకోబు గారు, పేతురు గారు ప్రార్థనల గురించి ఎంతగా జ్ఞాపకం చేస్తున్నారు. పౌలు గారు చెప్పారు కదా, ప్రార్థనలో విన్నపాలు తెలియచేయాలి, ప్రార్థనలో పట్టుదల ఉండాలి, ప్రార్థన యందు నిలకడగా ఉండాలి, ఎడతెక్క ప్రార్థన చేయాలి. యాకోబు గారి ద్వారా మరి చెప్పబడిన మాటలు, ఒకరి కొరకొకటి ప్రార్థన చేయాలి, శ్రమల్లో ప్రార్థన చేయాలి. పేతురు గారి ద్వారా చెప్పబడిన మాట, మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. ఎంత అద్భుతం! ప్రార్థన గురించి జ్ఞాపకం చేసిన వారు ఆధ్యాత్మిక నాయకులు. పౌలు, పేతురు, యాకోబు, ఇంకా యోహాను, ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. వారు ప్రార్థన గురించి జ్ఞాపకం చేశారు. ఆఖరికి మన నాయకుడైన యేసు ప్రభువారు కూడా ప్రార్థన గురించి జ్ఞాపకం చేసినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడొచ్చు కదండి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 44వ వచనంలో మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి అనే మాట మనం చూస్తాం కదా. మత్తయి సువార్త 6వ అధ్యాయము 9వ వచనంలో కాబట్టి మీరు ఇలాగూ ప్రార్థన చేయుడని పరలోకమందున్న మా తండ్రి అనే ప్రార్థనని ప్రభు నేర్పించారు కదా. మత్తయి సువార్త 26వ అధ్యాయము 41వ వచనంలో మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అని జ్ఞాపకం చేశారు కదండి యేసుప్రభువారు. యేసుప్రభువారు ప్రార్థన గురించి జ్ఞాపకం చేశారు. అపోస్తులైన ఆత్మీయ నాయకులు కూడా ప్రార్థన గురించి జ్ఞాపకం చేశారు. ఆఖరికి అందుకే మేము కూడా మీకు జ్ఞాపకం చేస్తుంటాం, అమ్మా ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకున్నారా, ప్రార్థన చేసుకోండి, ప్రార్థన చేసుకోండి. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తామంటే ఈ లోకంలో బ్రతికుండగానే ఈ మాటలు మనం చెప్పగలం. చనిపోయిన తర్వాత చెప్పడానికి మనకు అవకాశం లేదు. కాబట్టి దేవుడు నీకు నోరిచ్చాడు, చక్కని మాటలను ఇచ్చాడు. కొంతమందికైనా ప్రార్థన జ్ఞాపకం చేయగలగాలి. యోనా ఓడ నాయకుని ద్వారా ప్రార్థన జ్ఞాపకం చేయబడిన వాడిగా మనకు కనబడుతున్నాడు.
కాబట్టి మన జీవితాల్లో కూడా ప్రార్థనను జ్ఞాపకం చేసేవారు మనకు కావాలి. అలాగే మనం కూడా కొంతమందికి ప్రార్థన జ్ఞాపకం చేసేవారిగా ఉండాలి. ఇదెంత గొప్ప ధన్యత. అలాగున మనందరం జీవించుదుము గాక. దేవుడి మాటలు మనందరి హృదయాల్లో ఫలింపజేసి నడిపించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీ నామానికి స్తోత్రాలు. మాకు ప్రార్థన జ్ఞాపకం చేసే కొంతమంది ఆత్మీయ సహోదరులు, ఆత్మీయ నాయకులు మాకు కావాలి. అలాగే మేము కొంతమందికి ప్రార్థన జ్ఞాపకం చేసే వారిగా, ఆత్మీయ సహోదరులుగా మేము ఉండాలి. మమ్మల్ని అలాగున తయారు చేయండి. ప్రార్థనలో మమ్మల్ని పురికొల్పండి. పట్టుదల కలిగి ఉండి, నిలకడగా ఉండి, విన్నపాలు తెలియజేస్తూ ఎడతెక్క ప్రార్థన చేసే అనుభవం కలిగి ఉండి, ఒకరికొరకొకరు ప్రార్థన చేసుకుంటూ, అయ్యా శ్రమలో ప్రార్థన చేస్తూ మెలకువగా ఉండి రెండవ రాకడ కొరకు సిద్ధపాటు కలిగి ప్రార్థన చేయగలిగే ధన్యతనైనా మాకందరికీ మీరు దయచేయమని ఈరోజు ఈ ప్రార్థనా కూడికలో పాల్గొన్న నీ బిడ్డలందరినీ నిండారుగా దీవించి వారి కుటుంబాలను ఆశీర్వదించమని, ప్రార్థనలో ఎదిగించమని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ మరొకసారి నా హృదయపూర్వకమైన వందనాలు నేను తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. మరి 4 దినాలు ఈ వారంలో మనం సంపూర్తి చేసుకున్నాం. ఈ దినమంతా దేవుడు మీకు తోడైండును గాక, మిమ్మల్ని దేవుడు బలపరచును గాక. ఎండల్లో జాగ్రత్తగా ఉండండి, పిల్లల్ని జాగ్రత్తగా చూడండి, యవనస్తులు మరి ప్రాముఖ్యంగా జాగ్రత్తగా ఉండండి. సెలవులు కలిగిన యవనస్తులు అటు ఇటు తిరగకుండా చక్కగా చదువు విషయంలో, ప్రార్థన విషయంలో, ఇంటి విషయంలో ప్రత్యేకమైన బాధ్యత తీసుకొని మీరు ముందుకు వెళ్ళండి. బైబిల్ చదువుకోండి, ప్రార్థన చేసుకోండి. అలాగే ప్రతి కుటుంబానికి, ప్రతి వ్యక్తికి నేను తెలియజేస్తున్న మాట, ప్రార్థన మర్చిపోవద్దు దయచేసి. కుటుంబ ప్రార్థనలు మర్చిపోవద్దు దయచేసి. దేవునిలో ఉండండి, దేవుణ్ణి మొర్రపెట్టండి, దేవునికి ప్రార్థన చేయండి. దేవుడు మీకు తోడై ఉండేవాడు, దేవుడు మిమ్మల్ని బలపరిచేవాడు, దేవుడు మీకు అండగా ఉండేవాడు. ఇక్కడ ప్రార్థన మర్చిపోకండి. ఈరోజు గురువారం కాబట్టి ఇక మళ్ళా శుక్ర, శని, ఆదివారాలు మనకి ఈ కార్యక్రమాలు, ఈ వాక్య ధ్యానాలు ఉండవు. కాబట్టి ఇవే సంగతులు మరలా మీ కుటుంబ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా నేను కోరుచున్నాను. మీ పేర్లు చూస్తున్నాం, మరి మీ పేర్లు బట్టి, మీ స్పందన బట్టి నేను దేవుని నామాన్ని మహింపరుస్తున్నాను. దేవుడు ఇంకను మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. శుక్రవారం రాత్రి ప్రార్థనకు మర్చిపోవద్దు, ఆదివారం ఆరాధన కొరకు మర్చిపోవద్దు, మీ ప్రార్థనలు కూడా మీరు మర్చిపోవద్దు. దేవుడు మీ అందరికీ తోడైండును గాక. దేవుడు మిమ్మల్ని అందరినీ బలపరచును గాక. దేవుడు మీ అందరికీ సహాయం చేయను గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.